మీరు కత్పాడు ఇక్కడ హాస్పిటల్కి వచ్చి ఒకసారి నాకు చాలా రోజులుగా కంప్లైంట్ వచ్చింది ఈరోజు ఒకే బైక్ వచ్చారు ఒక్క డాక్టర్ లేరు ఏడు మంది డాక్టర్లు ఒక్కరు లేరు ఏడు మంది స్టాఫ్ నర్సుల్లో ఒక్క అమ్మాయి ఉంది కారామెడికల్ ఏడు ఎనిమిది మంది కారామెడికల్కి భక్తులు లేవు ఒక అంటెండర్కి వేసి వెళ్ళారు ఇలాంటి పరిస్థితి ఉంటే మరి కమిషనర్ పుస్తకం లేదంటే మీ పుస్తకం పుట్టింది ఏవో మాకు ఎంతసేపు మీరు సెట్ చేసుకోండి లేదు రేపటి నుంచి వాళ్ళు ధర్నాకు దిగమంటే దిగుతారు రెడీ ఉన్నారు కాకపోతే ఎందుకంటే మీరు సెట్ అవ్వాలి ఇంకా ఐదేళ్ళు దగ్గర మీకు రాలే పోలే నేను కంటనానికి ఉపయోగం పడతుంది ఎందుకంటే నేను బాధ్యతతో చాలా చాలామంది అసలు ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మధ్యాహ్నం ఒక్కరు లేకపోతే పేషెంట్ ఎలా వస్తారు డాక్టర్ అనే ఆయన ఉంటారు కదా అనుకోని చెప్పండి దీన్ని నేను కూడా మన కృష్ణబాబు గారికి డివోడెంట్ రాస్తాను ఎవరు ఎవరు లేరమ్మా ఎవరు లేరు సార్ మీ దగ్గరే కదా ఒకసారి వచ్చి చూడండి వారానికి ఒకసారి వస్తుంటే కొద్దిగా అలర్ట్ అవుతారమ్మా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలండి కాదు ప్రజల్ని ఇబ్బందుల నుంచి కలిగించాలనేది మా అభిప్రాయం సందర్భం అయితే ఏం లేదు కానీ చేయండి నేను ఒక రెండు గమనిస్తాను నేను లేదంటే నేను పాస్ అవ్వలేదు ఈ రైజీ వరకు ఒక్కరు ఉండకపోవడం అనేటువంటిది చాలా దురదృష్టకరం సో ఈ విషయాన్ని మరి స్పెషల్ చీఫ్ సెక్రటరీ హెల్త్ మరి మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరుగుతుంది మా ఉద్దేశం ఒకటే మేము డాక్టర్లను కానీ స్టాఫ్ నర్సులు కానీ లేదా పారామెడికల్ని కానీ ఇబ్బంది పెట్టాలని కదా ఏ ప్రజల కోసం అయితే మనం నియమించబడ్డామో ఆ ప్రజల కోసం సర్వీస్ చేయాలన్నటువంటి ఆలోచనతో మాత్రమే మేము మా వాళ్ళని మేము కాస్త ఒత్తిడి చేయాల్సి వస్తుంది వాళ్ళు అన్నిదా భావించాల్సిన అవసరం లేదు గుంటూరుకు చాలా దగ్గర పదహైదు నిమిషాలు ప్రయాణం ఉండేటటువంటి ఈపీఎఫ్సిలో ఇంతమంది సిబ్బందిని పెట్టినా అదేవిధంగా ఇంకా ముప్పై పడకల ఆసుపత్రిని దీనికి అప్గ్రేడేషన్ చేసిన ఇప్పుడున్న పరిస్థితులు చూస్తే రోజుకి డెబ్బై మంది ఓపీ కన్నా ఎక్కువ రావడం లేదు మరి ఒక కాన్షియన్స్ హెడ్ క్వార్టర్స్లో ఉన్నప్పుడు ఏ ఐదు వందలు ఆరు వందలు అంటే ఓపీ పెరగాలని మా ఉద్దేశం కాదు ప్రజలకు ఆసుపత్రుల పట్ల ఒక విశ్వాసం ఉండాలి ప్రభుత్వం యొక్క ఆసుపత్రి పట్ల విశ్వాసం ఉండాలి అన్నటువంటి ఆలోచన వచ్చినప్పుడు ఇక్కడ పనిచేసేటటువంటి సిబ్బంది త్రికంఠశుద్ధిగా పనిచేయాలని అందుబాటులో ఉండాలి కాబట్టి డాక్టర్లు ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ నేను కోరుతున్నా మీరు ఏడు మంది ఉన్నప్పుడు పొద్దున్నంత ఐదు మంది ఉంటామని చెప్పడం తప్పు ఇక్కడ సాయంకాలం కూడా ఇద్దరు డాక్టర్లు ఉండాల్సిందే ఎందుకంటే ఒక కాన్స్టెంట్ హెడ్ క్వార్టర్స్ అలా కాకుండా మీరు ఎక్కడో ఉంటారు ఒక స్టాఫ్ నర్సే డ్యూటీ చేస్తారంటే అది వీలు అయ్యే పరిస్థితి కాదు సాధ్యమయ్యేటటువంటి పరిస్థితి కూడా ప్రజలు ఇబ్బంది సార్ కోటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలల్లో నిద్ర లేచిన తర్వాత కూడా ఇంకా ఆవలిస్తారు అట్లా ఐదు సంవత్సరాలు వాళ్ళు బాగా వాళ్ళని విడిగా వదిలేయడం జరిగింది ఐదు సంవత్సరాలు వైసీపీ పాలనలో వైఫల్యమే ఇంకా మాకు ఐదారు నెలలుగా శాఖల మీద శాఖలు ఉన్నాయి ఇటు అగ్రికల్చర్లో ప్రోడక్ట్స్ విషయంలో కానీ రైతులకు సంబంధించిన విషయాల్లో కానీ ఇంకా సెటైట్ కావాలి మరి ఇప్పటికి రెండు సార్లు రావడం జరిగింది నా ఉద్దేశంలో ఇక ఖచ్చితంగా ఇక మా మార్క్ పాలన స్టార్ట్ అవుతుంది వీళ్ళందరూ కూడా సెట్ అవుతుంది